హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Uma Mahesh. Welcome to my YouTube channel Uma Maheswara electricals. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, ఆల్రెడీ thumbnail చూసారు కదా, మన టాపిక్లో ఏంటంటే మ్యాక్సిమం చాలా వరకు ఏంటంటే స్పీడ్స్ వచ్చాయనుకోండి. ఇప్పుడు టేబుల్ ఫ్యాన్ కోర్స్ ఉన్నాయి, లేకపోతే కూలర్ మోటార్స్ ఉన్నాయి, ఇవన్నిటిలోని స్పీడ్స్ వచ్చాయనుకోండి, అప్పుడు మనం దాన్ని కామన్ అంటే కెపాసిటర్ వైర్లు కామన్ మనకి ఏదైతే సప్లై ఇవ్వాలో అవి ఎలా ఫైండ్ అవుట్ చేయాలన్నది చాలామంది అడిగారు అన్నమాట. ఏంటంటే ఇప్పుడు ఒకదాని నుంచి ఒకటి ఇచ్చారనుకోండి, స్పీడ్లు వెంటనే కాలిపోతాయి అన్నమాట. ఓకే, దాని గురించి ఈరోజు ఫుల్ లెంత్ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. ఓకే, మన సిరీస్లో ఎలా తెలుసుకోవాలి ఏంటి అన్నది ఈ వీడియో అయితే పూర్తిగా మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఇలాగా మూడు వైర్లు వచ్చాయనుకోండి వైండింగ్ చేసినప్పుడు ప్రాబ్లం ఏం లేదు. అదే స్పీడ్లతో ఎలా వైండింగ్ వచ్చిందనుకోండి, ఇదే పెద్ద ప్రాబ్లం. ఏమాత్రం మనం తేడా ఇచ్చినా ఈ కనెక్షన్స్లో మనం ఏదో ఏమాత్రం దేనికి ఏదైనా తేడా ఇచ్చినా వెంటనే కాలిపోవడము, స్పీడ్ కాలిపోవడము, లేకపోతే ఫైర్ అయిపోవడం, లేకపోతే ఓవర్ హీట్ అయిపోవడం, సంథింగ్ ఏదో మిస్టేక్ అయితే చేస్తే ఇది కంపల్సరీ ఈ వైండింగ్ అయితే ఎఫెక్ట్ అవుతుంది అన్నమాట. సో అది అలా జరగకుండా మనం ఎలా ఫైండ్ అవుట్ చేయాలన్నదే ఈ వీడియో అన్నమాట. ఓకే, ఇది మనం చేసిన వైండింగ్. ఓకే, మూడు వైర్లు వచ్చాయి. ఇది మనం కంపెనీ నుండి తీసుకొచ్చింది అన్నమాట. సో దీనికి స్పీడ్లు వచ్చాయన్నమాట. ఇది ఐదు వైర్లు వచ్చాయి. ఓకే, ఈ ఐదు వైర్లో మనకి ఇప్పుడు సిరీస్ మీద మనం చెక్ చేస్తే కెపాసిటర్ వైర్లు ఎలా తెలుసుకోవాలన్నదే ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇది సిరీస్ ల్యాంప్ మీద చెక్ చేసుకొని మనం చూసుకోవాలన్నమాట. ఒకవేళ సిరీస్ ఎలా తయారు చేసుకోవాలో మీకు తెలియదు అనుకోండి, ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే చేయడం అయితే జరిగింది సిరీస్ ల్యాంప్ గురించి. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకవేళ సిరీస్ ల్యాంప్ మీరు తయారు చేసుకోవాలనుకుంటే ఆ వీడియో చూసి తయారు చేసుకోవచ్చు. ఓకే, సరే అయితే మరి మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ మనం అయితే సిరీస్ ల్యాంప్ అయితే తీసుకున్నాం. ఇందాక మనం ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కదా ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అన్నది. సిరీస్ ల్యాంప్ సింపుల్గా మనం ఈజీ టు క్యారీ అన్నమాట. ఎక్కడ కావాలంటే అక్కడ క్యారీ చేసుకోవచ్చు. ఏ బోర్డులో అయినా సప్లై పెట్టుకొని మనం ఇది చెకింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం సప్లై ఇస్తున్నాం. ఓకే, మనం చెకింగ్కి వైర్ అయితే తీసుకున్నాం కదా, అది దీంట్లో పెడతాం అన్నమాట, ఈ ఫిమేల్ దాంట్లో. ఓకే, ఇప్పుడు చూడండి, చెక్ చేసుకుంటుంటే మనకి సిరీస్లో ల్యాంప్ వెలుగుతుంది. ఓకే, ఫస్ట్ ఇప్పుడు మనం ఇందాక చెప్పినట్టు మనం ఇప్పుడు వైండింగ్ చేసాం కదా మూడు వైర్లు. ఓకే, ఇప్పుడు దీంట్లో కామన్ వైర్ ఏది అన్నా తెలుసుకుందాం ఫస్ట్. అంటే ఎలాగ తెలుసుకోవాలి సిరీస్లో, అందరూ రెడ్ అని కామన్గా చెప్పేస్తారు. ఓకే, కానీ ఏంటంటే ఎలా తెలుసుకోవాలన్నది కూడా తెలుసుకున్నాం అనుకోండి, ఫ్యూచర్లో వేరే కలర్స్ ఏది మారినా కూడా మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు కదా. ఓకే, చూడండి, రెడ్కి బ్లూకి ఇచ్చాం, అదే బ్లాక్కి ఇచ్చాం, డిమ్గా ఉంది. ప్లస్ మళ్ళీ ఎల్లోకి ఇచ్చాం, అది డిమ్గా ఉంది. తర్వాత మళ్ళీ ఎల్లోకి బ్లాక్కి ఇచ్చాం, చూడండి బాగా డిమ్ అయింది. వీటితో పోల్చుకుంటే రెడ్ బ్లాక్, రెడ్ ఎల్లోతో పోల్చుకుంటే ఈ బ్లాక్కి ఎల్లోకి ఇచ్చినప్పుడు చాలా డిమ్ అయింది కదా. చూడండి డిమ్ అయింది కదా. ఈ డిమ్ అయితే ఈ రెండు కెపాసిటర్ అన్నమాట. ఓకే, ఇది కామన్ వైర్. ఓకే, ఇలా ఫైండ్ అవుట్ చేసుకోవాలన్నమాట. మనకి ఏదైతే బాగా డిమ్గా ఉందో అవి కెపాసిటర్ వైర్లు అన్నమాట. ఈ మూడు వైర్లోని మన సీలింగ్ ఫ్యాన్కైనా అంతే, ఈ టేబుల్ ఫ్యాన్కైనా అంతే. ఓకే, సరే ఇది పక్కన పెట్టేద్దాం. దీని గురించి తెలుసుకున్నారు కదా. దీని గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకే, ఇప్పుడు స్పీడ్లు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఐదు వైర్లు వచ్చాయి కంపెనీ వాడు, అంటే దీనికి కెపాసిటర్ మూడు స్పీడ్లు వస్తాయి. ఇప్పుడు కెపాసిటర్లు దే ఏ రెండు వాటికి ఇవ్వాలా అన్నది మనకు డౌట్ కదా. సో అది ఎలా తెలుసుకోవాలి? ఇప్పుడు మనం సిరీస్ ల్యాంప్ తీసుకున్నాం, యాజ్ యూజువల్గా మొత్తం అన్నిటికి పెట్టి చూస్తాం. మనం ఎప్పుడు అనుకుంటేది ఏంటంటే రెడ్ కామన్ అనుకుంటాం, కానీ చూస్తాం అన్నిటికి ఏది డిమ్ వెలుగుతుందో ఏంటి అన్నది. ఓకే, చూడండి అన్నీ ఒకేలా ఉన్నాయి మ్యాక్సిమం, ఇవన్నీ ఒకలాగే డిమ్గా వెలుగుతున్నాయి అన్నమాట. పోనీ మళ్ళీ బ్లూ నుండి చూస్తుంటే బాగా డా అంటే బాగా హెవీగా వెలుగుతుంది, అంటే ఈ స్పీడ్ మాట. చూడండి ఈ స్పీడ్ టు స్పీడ్ ఇచ్చామనుకో ఏంటంటే దీంట్లో వైండింగ్ ఏంటంటే లూపింగ్ ఉంటుంది కదా, అంటే చాలా తక్కువ టర్న్స్ ఉంటాయన్నమాట. సో మనకి ఏంటంటే డిమ్ అవ్వదు, ఫస్ట్ బ్రైట్గా వెలిగేస్తుంది అన్నమాట. ఓకే, స్పీడ్ టు స్పీడ్ అయితే. ప్లస్ మనం ఇవ్వాల్సిన సప్లై ఉంటుంది కదా, సప్లై టు సప్లై ఇచ్చామనుకోండి, అదే కెపాసిటర్ టు కెపాసిటర్, చూడండి ఎంత డిమ్ వెలుగుతుందో, అంటే ఈ రెండు కెపాసిటర్ అన్నమాట. ఓకేనా, చూశారు కదా, ఈ రెండు కెపాసిటర్, కెపాసిటర్ టు ఇవన్నీ చూడండి మళ్ళీని డిమ్గా వెలుగుతున్నాయి. కానీ కెపాసిటర్ కెపాసిటర్ చూస్తే చూడండి ఎంత డిమ్గా వెలుగుతుందో. వాటికి వీటికి డిఫరెన్సెస్ చూడండి. కెపాసిటర్ ఈ రెండు కెపాసిటర్ అన్నమాట. ఇలా ఫైండ్ అవుట్ చేయాలి మనం. ఏంటంటే ఇలా ఐదు వైర్లు వచ్చినా ఆరు వైర్లు వచ్చినా దాంట్లో ఒకటి జంపింగ్ ఉంటుంది అన్నమాట, లూపింగ్. కెపాసిటర్ టు ఇప్పుడు ఈ రెండిట్లో ఏదో ఒకటి రన్నింగ్ అయ్యి ఉంటుంది అన్నమాట. ఇప్పుడు కెపాసిటర్ బిగించేసి కెపాసిటర్ కలిపి చూసాం అనుకోండి, ఈ రెండిట్లో ఏదో ఒకటి రన్నింగ్ అయ్యి ఉంటుంది అన్నమాట. అంటే మనకి ఏ డైరెక్షన్ కావాలో ఆ డైరెక్షన్లో ఇచ్చుకోవచ్చు అన్నమాట. దీనికి ఫేజ్ ఈ మూడు స్పీడ్లకి వెళ్ళిపోతాయి, వన్ టూ త్రీ స్పీడ్. దీంట్లో ఈ రెండింటికి కెపాసిటర్ ఇస్తాం, ఓ దానికి ఫేస్ వైర్ ఇస్తాం, మిగతాది ప్లాస్టర్ వేస్తాం అన్నమాట, డమ్మీ ఇది. ఓకే, ఇలా ఫైండ్ అవుట్ చేయాలన్నమాట. చూశారు కదా ఈ స్పీడ్ వైర్ని ఎలా కనుక్కోవాలి ఏంటి అన్నది, మనకి కెపాసిటర్ వైర్లు ఏ ఏ కనుక్కోవాలి అన్నది చూశారు కదా, మీకు క్లారిటీగా చూపించాను. సిరీస్ ల్యాంప్తో మనం ఎలా చెకింగ్ చేసుకున్నామంటే మనకి యాక్చువల్గా కూలర్ మోటార్ అయినా ఏదైనా మనం స్పీడ్ ఫైండ్ అవుట్ చేయాలంటే ఇదే అన్నమాట. ఇలా ఫైండ్ అవుట్ చేసుకోవాలి. సిరీస్ ల్యాంప్లో మనం చూసుకొని ఏ డిమ్గా వెలుగుతుందో చూసుకొని అదే మనం కెపాసిటర్ కనెక్షన్ ఇచ్చుకుని ట్రైల్ వేసుకోవాలన్నమాట. ఓకే, మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కంపల్సరీగా కామెంట్కి అయితే మీ కామెంట్ నచ్చిందంటే నేను కంపల్సరీగా నేను రిప్లై ఇస్తాను. ప్లస్ దాని మీద కూడా రీల్ కూడా చేస్తాను. ఓకేనా? సరే అయితే మరి ఉంటాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సరే అయితే మరి బాయ్, జై హింద్.